అందరికీ జై భీమ్ మిత్రులారా. నేను చాలా రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల, అది కొన్ని కారణాల వల్ల కూడా చేయలేకపోతున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మాల సింహగర్జన అని డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో లక్షలాది మందితో, 1,00,000 మందితో మీటింగ్ పెట్టడం జరిగింది. మరి దాని మీద తర్వాత మందకృష్ణ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి ఆయన మాటలు విన్న తర్వాత నేను మాట్లాడతాను మిత్రులారా.
కూడా.
ఓకే, సో ఒకటి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మోడీ ఏజెంట్ మందకృష్ణ, ఇది ప్రధానంగా మీ మీద ఉన్న ఆరోపణ.
బ్రిటిష్ ఏజెంట్ అంబేద్కర్ అని కూడా అన్నారు ఆ రోజుల్లో. ఆయన బ్రిటిష్ ఏజెంట్, బ్రిటిష్ ఏజెంట్ అంబేద్కర్ అని ఆనాడు అన్నారు. ఎందుకన్నారు? ఇక్కడ అగ్రకులాలందరూ ప్రాతినిధ్యాన్ని అడ్డపడుతుంటే బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన సైమన్ కమిషన్ ఈయన స్వాగతించడం వల్ల బ్రిటిష్ ప్రభుత్వానికి ఈయన దగ్గర అయిపోయాడు. ఓకే, దగ్గర అయిపోయాడు. కమ్యూనల్ అవార్డు బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పించుకొని తెచ్చుకోగలిగాడు, మాకు హక్కులు కావాలని చెప్పి. అప్పుడు దేశంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఏమన్నారు, అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అన్నారు. అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అని ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటే, అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అని మీరు ఒప్పుకుంటే, నేను బీజేపీ వాళ్ళ ఏజెంట్ అని ఒప్పుకుంటా. నాకు బీజేపీ
కానీ ఎందుకు ఇంత డిలే చేసిందంటారు మోడీ గవర్నమెంట్? 8, 9 సంవత్సరాలు ఆలస్యం చేసి
వివేక్ తండ్రి కావచ్చు, వివేక్ ఆస్తి కూడా కట్టవచ్చు, రిజర్వేషన్ ఇవ్వచ్చు నేను, కానీ ఆ పేరు కూడా అనడానికి వీల్లేదు. ఎవరు నేను ఆ మాట వాడాను ఆ పేరు ఇప్పుడు. ఓకే, నేనంటే అంబేద్కర్ జగజ్జీవన్ రావు కలిసి పనిచేశారు కదా. నెహ్రూ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ అవుతే కార్మిక శాఖ మంత్రి బాబు జగజ్జీవన్ రావు కదా. ఓకే, రెండో విషయం మీ సోదరుడుగా నేను చెప్తున్నాను. దళితుల వివక్షత మీద అంబేద్కర్ ఒకవైపు పోరాటం చేస్తుంటే దళితుల మీద వివక్షత మీద బాబు జగజ్జీవన్ రావు బీహార్లో కూడా పోరాటం చేసిండు కదా. మూడో విషయం, రిజర్వేషన్ల గురించి అంబేద్కర్ కొట్లాడుతుంటే రిజర్వేషన్ల గురించి అంబేద్కర్ బాబు జగజ్జీవన్ కూడా కొట్లాడినారు కదా, సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఇంకొక విషయం, రాజ్యాంగం రాసే సమయంలో ఓకే ముసాయిదా కమిటీకి చైర్మన్ అంబేద్కర్ అవుతే రాజ్యాంగ నిర్ణయ సభకు కమిటీ సభ్యుడు రాజేంద్ర ప్రసాద్ నాయకత్వంలో కమిటీ సభ్యుడు బాబు జగజ్జీవన్ రావు కదా. అంతకంటే ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఒక 5-6 సబ్ కమిటీల్లో బాబు జగజ్జీవన్ అంబేద్కర్ కలిసి పనిచేసి రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఉండే విధంగా చూసుకున్నారు కదా. అరే అంబేద్కర్ జగజ్జీవన్ రాములు అన్నదమ్ముల్లాగా దేశంలో దళితుల కోసం కొట్లాడినారు.
అంటే రావాల్సినంత గుర్తింపు రాలేదంటారు బాబు జగజీవన్ రామ్.
నేనంటే నీ మాలవర్గమే గుర్తించలేకపోతే ఆయన దళారని, కాంగ్రెస్ ఏజెంట్ అని చెప్పి వీళ్ళని వేదికలు మాట్లాడితే ఓకే, ఆయనను ఒక దళారని మాట్లాడుతున్నారు. అంబేద్కర్ జగజ్జీవన్ రావు అన్నదమ్ములా కలిసి పనిచేసిన రోజుల నుంచి దాన్ని పక్కకు పెట్టి మాట్లాడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రతినిధిని నువ్వు దళారి అంటే మరి వెంకటస్వామి ఏ ప్రతినిధో చెప్పరాదు మరి.
వెంకటస్వామికి అంబేద్కర్కి ఏందో సంబంధం చెప్పారా?
అంటే సరే, అంబేద్కర్ కాకపోయినా అంబేద్కర్ తర్వాత ఆయన దళితుల హక్కుల గురించి ఫైట్ చేసిన వాళ్ళు వెంకటస్వామి గారు ఒకళ్ళు కదా, కార్మిక శాఖ మంత్రిగా అవి తీసుకొచ్చి.
నేనంటే ఒక వారు చెప్పనా, దేశవ్యాప్తంగా దళిత లీడర్ ఎవరంటే దేశంలో ఎవరేమి చెప్తారు? అంబేద్కర్ జగజ్జీవన్ రామే అంటారు. దేశవ్యాప్తంగా అంబేద్కర్ జగజ్జీవన్ రామ్ దేశ నాయకుడు అవుతే మరి వెంకటస్వామి దేశ నాయకుడు
అంటే మాలల నుంచి ఆయన గొప్ప లీడర్ అనుకోవచ్చు కదా, మాల కమ్యూనిటీ నుంచి రాష్ట్రంలో గొప్ప లీడర్ అని వాళ్ళు పెట్టుకుని ఉండొచ్చు.
అవును, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ కులానికి దోష పెట్టుకున్నాడు కాబట్టి వాళ్ళకు లీడర్. అందరికీ లీడర్ ఎట్లా అవుతాడు? బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ అందరికీ లీడర్లే. ఏది వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కులానికి దోష పెట్టుకుంటే వాళ్ళకు లీడర్ కావచ్చు, మా అందరికీ లీడర్లు కాదు కదా. బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ అట్లా అనలేము కదా. వాళ్ళిద్దరు దేశంలో ఉన్న దళితులందరి కోసం పేదలందరి కోసం పాటుపడ్డోళ్ళే కదా. కదా వాళ్ళని వీళ్ళని ఒక తీరుగా చూడలేము కదా. మరి బాబు జగజ్జీవన్ రామ్ ఫోటో పెట్టలేని వాళ్ళు, బాబు జగజ్జీవన్ రామ్ దళ అంటున్న వాళ్ళు అంబేద్కర్ కంటే గొప్పోడు కాదు కదా. మరి ఇప్పుడు బ్రదర్ నువ్వు నేను సమానం అనుకుంటే ఇద్దరు సమానం ఫోటోలు పెట్టుకుందాం, ఓకే.
సో అంటే
మరి అక్కడ బాబు జగజ్జీవన్ అంబేద్కర్
మిత్రులారా, ఆయన మాటలు విన్నారు కదా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ఏజెంట్ అన్నారు. బ్రిటిష్ చెంచా అయితే బ్రిటిష్ ఏజెంట్ అన్నారు. ఆయన్ని అంబేద్కర్ గారిని బ్రిటిష్ ఏజెంట్ అని ఒప్పుకుంటే నేను కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అని ఒప్పుకుంటాను, దానికి మీరు ఒప్పుకుంటారని మాట్లాడడం జరిగింది. మీరు విన్నారు కదా. అయితే మందకృష్ణ మళ్ళీ బాబు జగ్జీవనరావు గారు ప్లస్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇద్దరు కూడా పోరాటం చేశారు అణగారిన వర్గాల గురించి. అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత బాబు జగ్జీవనరావు గారు రిజర్వేషన్లో ప్రవేశపెట్టడం జరిగింది పార్లమెంట్లో అని చెప్పడం జరుగుతుంది. మందకృష్ణ, నేను ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ఏజెంట్, బ్రిటిష్ చెంచా అని అనిపించుకున్నారు. మరి బాబు జగ్జీవనరావు గారు మరి ఎందుకు అనిపించుకోలేదు అంటే, అంబేద్కర్ గారు దళితుల హక్కుల కోసం ఈ దేశంలో SC, ST, BC, minority and OC category అంటే శూద్ర వర్ణానికి కూడా జాతుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కడే పోరాడడం జరిగింది. వీళ్ళ హక్కుల కోసం పోరాడినందుకు ఆయన బ్రిటిష్ చెంచా, బ్రిటిష్ ఏజెంట్ అని అనిపించుకున్నారు. మరి బాబు జగ్జీవనరావు గారు ఎందుకు అనిపించుకోలేదు బ్రిటిష్ ఏజెంట్ అని? అంటే బాబు జగ్జీవనరావు గారు ఏ పోరాటాలు చేయలేదు. పోరాటాలు చేసి ఉంటే మీరు ఆ పోరాటాలు సాక్ష్యాధారాలతో చెప్పండి, పలానా టైంలో పలానా చేశారని. మరి మీరు ఆ పోరాటాలు చేయకుండా చెప్పడం అనేది చాలా గమనార్హం, ఆశ్చర్యకరం.
అయితే 1927 బ్రిటిష్ వారు 7 మంది సభ్యులతో సైమన్ కమిషన్ అనే ఇండియాకి పంపించడం జరిగింది. అంటే సైమన్ కమిషన్ అంటే అణగారిన వర్గాల కోసం ఇండియాలో స్థితిగతుల గురించి తెలుసుకోవడం కోసం బ్రిటిష్ వాళ్ళు నియమించడం జరిగింది. మరి బాబు జగ్జీవనరావు గారు Simon commission go back go back అని నినాదాలు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ బాబు జగ్జీవనరావు గారు రైల్వే శాఖ మంత్రిగా చేసినప్పుడు చమర్లాండో మాదిగ కమ్యూనిటీకి ఎక్కువ జాబులు ఇవ్వడం జరిగింది, ఎక్కువగా జాబులు ఇవ్వడం జరిగింది. మరి మీరు ఏమన్నా ఉంటే సాక్ష్యాధారాలతో మీరు ఇవ్వండి, అంతేగాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మీకు పోలిక కాదు. మీరు ఎంతసేపు మాలలు తినేశారు, మాలలు తినేశారు, మాలలు తినేశారని దళిత జాతిని విడగొట్టడానికి చూస్తున్నారు మీరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత జాతిని అందరినీ ఐక్యతం చేసి దళితుల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ఆయన. కనీసం ఆయన పిల్లలు చనిపోయినప్పుడు కూడా దహన సంస్కారాలకి కనీసం ఒక్క రూపాయి కూడా లేనటువంటి, ఎవరిని ఆశించినటువంటి, నాకు జాతే ముఖ్యమని కోరుకున్న వ్యక్తి. నువ్వు ఈరోజు నీ స్వార్థం కోసం దళిత జాతిని విడగొట్టడం కోసం ఎన్నోసార్లు నాకు వర్గీకరణకే సపోర్ట్ చేసింది నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడుని ఎన్నోసార్లు చెప్తున్నారు. మరి ఇక్కడే మీరు ఇక్కడే మీ అర్థమవుతుంది అర్థమవుతుంది ఇక్కడే మీది. మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ స్వార్థ ప్రయోజనం కోసం దళిత జాతిని విడగొట్టాలని చూడకండి. ఎంతసేపు మాలలు తినేశారు, మాలలు తినేశారని మాట్లాడుతున్నారు. 2019లో ఈడబ్ల్యూసి రిజర్వేషన్ 10% తీసింది. మరి అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేరు? మీరు ఎందుకు మాట్లాడలేరు? ఈడబ్ల్యూసి అంటే బ్రాహ్మణ బాబాజలం కలిగిన వారికి మాత్రమే. మరి అది ఎందుకు మీరు క్వశ్చన్ చేయలేదు? అంటే మీకు మాలలంటే కసి, దళిత జాతిని విడగొట్టాలని మీకు కంకణం కట్టుకున్నారు కాబట్టి.
ఇలాంటి స్వార్థ ప్రయోజనాల కోసం దళిత జాతిని విడగొట్టే ప్రయత్నాలు చేయకండి మందకృష్ణ గారు. జైబీ మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.